నమస్తే, welcome to Volga News. నేను అనుష. గత 10 ఏళ్లలో మనం చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో ఒక వెలుగు వెలిగిందనే చెప్పొచ్చు. తెలంగాణను కొట్లాడి తీసుకువచ్చామని చెప్పి తెలంగాణను ఇచ్చిన కాంగ్రెస్ ని వదిలి మొత్తం తెలంగాణ ప్రజలంతా కేసీఆర్ ను నమ్మి కేసీఆర్ ను ఓటేసి తెలంగాణ మొదటి సీఎంగా కేసీఆర్ ను చేసుకోవడం జరిగింది. అలాగే రెండవసారి కూడా కేసీఆర్ నే ప్రజలు నమ్మారు. కేసీఆర్ మళ్ళీ రెండవసారి కూడా సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. గత 10 ఏళ్లు సీఎంగా కేసీఆర్ చాలా అభివృద్ధి పనులు చేశారు. చాలా విషయాల్లో మనం చూసుకుంటే తెలంగాణ వ్యాప్తంగా ఎంతో అభివృద్ధి చేశారు. ఎన్నో విషయాలను ప్రజలకు అందించారు. అలాగే జాబ్స్ విషయంలో IT మినిస్టర్గా కేటీఆర్ కూడా ఎంతో సక్సెస్ అయ్యారు. ఇప్పటికీ మనం చూసుకుంటే చాలా మంది యువత మీలాంటి IT minister మళ్ళీ మాకు దొరకరు అన్న ట్వీట్స్ పెట్టడం కానీ, లేదంటే కేటీఆర్ పెట్టిన ట్వీట్స్కి రిప్లై ఇవ్వడం కానీ, లేదంటే ఇన్స్టాగ్రామ్లో కేటీఆర్ పెట్టిన స్టోరీస్కి రిప్లై ఇవ్వడం కానీ, ఈ రిప్లైలో చాలా మంది we miss you sir అని చెప్పి చాలా మంది చెబుతూ ఉంటారు. అంటే అలాంటి IT minister మనకు దొరకరు అని చెప్పి. అంటే IT మినిస్టర్గా ఆయన 100% చేశారు కాబట్టే ఇక్కడున్న ప్రతి ఒక్కరు ఈ మాట చెప్పడం జరుగుతుంది, మేము మిస్ అవుతున్నాం అని చెప్పి. అలాగే కేసీఆర్ గవర్నమెంట్లో కూడా మనం చూసుకుంటే చాలా డెవలప్మెంట్ జరిగింది అన్ని విషయాల్లో. వాటర్ విషయంలో మనం చూసుకుంటే హైదరాబాద్లో ఎంతో వాటర్ సమస్య ఉండేది ఒకప్పుడు, ఇప్పుడు అలాంటి వాటర్ సమస్య ఏమీ లేదు. అలాగే IT corridors కానీ, జాబ్స్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ప్రతి ఒక్కటి కూడా కేసీఆర్ 100% డెవలప్ చేశారు. అయితే ఎందుకు ఓడిపోయారు ఈ 10 ఏళ్ల తర్వాత, అంటే ఇంత ఘోరంగా ఎందుకు ఓడిపోయారు అనేది చాలా మందికి ఒక క్వశ్చన్ మార్క్. అయితే మనం చూసుకుంటే చాలా మంది చెబుతున్న మాట, లేదంటే మనం చూడొచ్చు చాలా మంది ప్రజల నుంచి వస్తున్న ఒక స్పందన ఏంటి అంటే కేసీఆర్ ప్రజలకు అందుబాటులో ఉండరు, కేసీఆర్ ఎప్పుడు ఆ ప్రగతి భవన్లో ఉంటారు, కేసీఆర్ ఏం చేస్తున్నారో ప్రజలకు తెలియదు, ప్రజల్లో ఏం జరుగుతుందో కేసీఆర్కి తెలియదు. అంటే వీళ్ళిద్దరి మధ్య ఒక రిలేషన్షిప్ అయితే లేదు. అంటే ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినప్పుడు ఖచ్చితంగా ప్రజలతో మమేకం అవ్వాలి, ప్రజలు ఏం కోరుకుంటున్నారు అనేది తెలుసుకోవాలి. అలాగే ఎప్పటికప్పుడు ప్రజలకి కనీసం మీడియా ద్వారా అయినా ప్రజలతో ఆయన ఒక ఇంటరాక్షన్ అయితే ఖచ్చితంగా ఉండాలి. అదైతే కేసీఆర్కు లోపించిందనే చెప్పొచ్చు. కేటీఆర్ అయితే చాలా సందర్భాల్లో ప్రజల్లోకి వెళ్ళడం, ప్రజలతో మాట్లాడడం ఇదంతా చేశారు. బట్ కేసీఆర్ మాత్రం సీఎంగా ఉన్న 10 ఏళ్లలో చాలా తక్కువ సార్లు మాత్రమే బయటకు రావడం, ఏదైనా ఎన్నిక ఉంటేనో లేదంటే ఏదైనా ఒక స్పెషల్ ఉంటేనే ఆయన బయటకు రావడం జరిగింది తప్ప ఎప్పుడు కూడా మీడియా వేదిక కాకుండా మీడియా వాళ్ళకి కానీ, లేదంటే ఆయన ఏమైనా ఓపెనింగ్స్ ఇలాంటివి ఉన్నప్పుడు మాత్రమే, లేదంటే ఏమైనా శంకుస్థాపనలు ఉన్నప్పుడు మాత్రమే కేసీఆర్ కనిపించారు తప్ప ఇంకెప్పుడు కూడా ప్రజలతో ఆయన మమేకం అవ్వడం మనం చూడలేదు. సో ఇది కేసీఆర్ కు పెద్ద మైనస్ అయింది.
కేసీఆర్ ప్రజలకు అందుబాటులో లేకపోవడం వల్ల, అంటే వీళ్ళు ఒక దొరల పాలన సాగిస్తున్నారు, వీళ్ళకు బుద్ధి చెప్పాలి అంటే ఎంత డెవలప్మెంట్ జరిగినా ఒక దొరల పాలన తెలంగాణలో అయితే కనిపిస్తోంది, ఒక నియంత పాలన అయితే కనిపిస్తోంది అని చెప్పి ప్రజలు అనుకోవడం, అనుకున్న విధంగా అంటే మనం చూసుకుంటే కాంగ్రెస్ కూడా దాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళడంలో సక్సెస్ అయింది. అంటే వీళ్ళకి ఈసారి బుద్ధి చెప్పాలి, వీళ్ళకి అంటే ఒక అహంకార ధోరణితో బీఆర్ఎస్ పార్టీ ఉంది, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు అహంకార ధోరణితో ఉన్నారు, అంటే ఈసారి హ్యాట్రిక్ కొడతామని చాలా కాన్ఫిడెంట్ గా చెబుతున్నారు. సో అదే విధంగా అంటే ప్రతి గవర్నమెంట్ లో ఖచ్చితంగా కొన్ని లోపాలు ఉంటాయి. ఆ లోపాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళడంలో కూడా కాంగ్రెస్ సక్సెస్ అయింది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ లోకి వెళ్లడంతో, కాంగ్రెస్ లో కీలక నేతగా ఆయన ఉండడం, పిసిసి చీఫ్ గా ఆయన ఉండటంతో ఆయన ప్రజలతో రేవంత్ రెడ్డి చాలా చక్కగా మమేకమవుతారు, మనకు తెలుసు. ప్రజలతో చాలా బాగా మాట్లాడతారు, చాలా డౌన్ టు ఎర్త్ ఉండటం. సో అదంతా కూడా ప్రజల్లో ఒక మార్పు కోరుకునే పరిస్థితిని అయితే తీసుకొచ్చారు. సో మార్పు కోరుకునే పరిస్థితిలో భాగంగా ఆల్టర్నేట్ అయితే ఖచ్చితంగా ఇక్కడ కాంగ్రెస్సే ఉంది. ఎందుకంటే తెలంగాణ తెచ్చింది కేసీఆర్ అయితే తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ అని చెప్పుకుంటూ వస్తున్నారు. సో తెలంగాణ తెచ్చిన కేసీఆర్ నచ్చకపోతే అప్పుడు ఖచ్చితంగా ప్రజలు ఎవరి వైపు మల్లుతారో మనకు తెలిసిందే, తెలంగాణ ఇచ్చిన వారి వైపు మల్లుతారు. అందులో భాగంగా కాంగ్రెస్ కి ఓటేయడం జరిగింది, మనం చూసాం. అయితే డెవలప్మెంట్ విషయంలో చాలా అభివృద్ధి చేశారు. ప్రజలైతే డెవలప్మెంట్ విషయంలో అన్ని విషయాల్లో హ్యాపీగా ఉన్నారు. కానీ ఎవరిని కదిలించినా ఒకటే మాట, ఎవరు అవినీతి అని చెప్పట్లేదు, డెవలప్మెంట్ జరగలేదు అని చెప్పట్లేదు, మేము లబ్ధి పొందలేదు అని చెప్పలేదు, కానీ వాళ్ళకందరికీ అహంకారం, అహంకార ధోరణి తగ్గాలి అనే ఒకే ఒకటి ప్రతి ఒక్క ఓటరు చెప్తున్న మాట, లేదంటే ప్రతి ఒక్క ఎవరిని కదిలించినా చెప్తున్న మాట. సో దీనివల్లే ఈ తెలంగాణలో కేసీఆర్ ఓడిపోవడానికి కారణం. అయితే ఖచ్చితంగా కేసీఆర్ ఎంపీ ఎలక్షన్స్ లో ఏవైతే జరిగిపోయాయో ఆ ఎంపీ ఎలక్షన్స్ లో మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవ్వడానికి ఒక బస్సు యాత్రనైతే నిర్వహించడం జరిగింది. ఈ బస్సు యాత్రలో ప్రతి గడపకు వెళ్ళి ప్రతి ఒక్క వ్యక్తితో ఆయన మాట్లాడారు, ప్రతి ఒక్క రైతుతో మాట్లాడారు, వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మళ్ళీ ఒకవేళ ఎంపీ ఎలక్షన్స్ లో వాళ్ళు ఎన్నో కొన్ని సీట్లు గెలుచుకుంటే ఖచ్చితంగా మళ్ళీ గవర్నమెంట్ నెక్స్ట్ టైం ఫామ్ చేయడానికి ఇంకా గట్టిగా ప్రయత్నిస్తామని చెప్పి కూడా కేసీఆర్ ప్రతి ఒక్కరితో చెప్పడం జరిగింది. సో అప్పుడు చాలా మంది అన్న మాట, రాజకీయ విశ్లేషకులు అన్న మాట ఏంటంటే, ఇదే బస్సు యాత్ర సీఎం ఎలక్షన్స్ కి ముందు కేసీఆర్ చేస్తుంటే ఖచ్చితంగా మూడోసారి సీఎం అయి ఉండేవారు, ఇదొక్క అసంతృప్తితోనే ప్రజలు ఓటేయలేదు అనే మాట వినిపించింది. మనం చూసుకుంటే హైదరాబాద్ మొత్తం బీఆర్ఎస్ఏ గెలిచింది. ఓన్లీ ఊర్లలో రూరల్ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే కేసీఆర్ ని ఓడించడం జరిగింది. ఎందుకంటే హైదరాబాద్ లో ఉన్న ప్రజలుకి కేసీఆర్ అందుబాటులో ఉంటారు అండ్ వాళ్ళు ఇక్కడున్న డెవలప్మెంట్ దగ్గరుండి చూస్తున్నారు. కేసీఆర్ ఉంటేనే మనకి డెవలప్మెంట్ సాధ్యమవుతుంది అనే విషయం ఈ హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరికీ క్లారిటీ ఉంది. కానీ రూరల్లో ఉన్న వాళ్ళకి, ప్రజలకి ఏంటి అంటే తమ అధినాయకుడు ఎవరైతే ఉన్నారో ఆ నాయకుడు మన దగ్గరికి రావాలి, మనతో మాట్లాడాలి అనేది ప్రజలు కోరుకుంటారు. అంటే ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా ఒక్క మాట రూరల్లో ఉన్న ప్రజల గురించి మనకు తెలుసు, వాళ్ళు ఒక చిన్న మాట సహాయం కోరుకుంటారు. అది కేసీఆర్ దగ్గర నుంచి లోపించడంతో వాళ్ళందరూ గంపగుత్తుగా కాంగ్రెస్ కు ఓటేయడం జరిగింది. సో దాని తర్వాత జరిగిన పరిణామాలు మనం చూస్తున్నాం. ఒక్కొక్కటి బయటకు తీస్తున్నారు. రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాంపరింగ్ అని చెప్పి చాలా చాలా పెద్ద ఇష్యూ జరిగింది. అలాగే మనం కాళేశ్వరం ప్రాజెక్ట్ విషయంలో కూడా చాలా లొసుగులు ఉన్నాయని చెప్పి అవన్నీ బయటకు తీయడం జరుగుతోంది. ఇప్పుడు గొర్రెల స్కామ్, ప్రతి ఒక్కరికి రెండేసి గొర్రెలు ఇవ్వడం జరిగింది కేసీఆర్ గవర్నమెంట్ లో మనం చూసుకుంటే. వాళ్ళందరికీ కూడా ఆ గొర్రెల స్కామ్ లో కూడా కేసీఆర్ చుట్టూ అయితే ఉచ్చు బిగుస్తోంది మనం చూస్తున్నాం. ఇంకా కొన్ని రోజుల్లో కేసీఆర్ కి అలాగే హరీష్ రావుకి నోటీసులు కూడా వెళ్లే పరిస్థితి ఉంది. అరెస్ట్ వరకు వెళ్లే పరిస్థితి అయితే కనిపిస్తోంది. అలాగే ఇప్పటికే చూసుకుంటే కేసీఆర్ కుమార్తె కవిత ఇంకా జైల్లోనే ఉన్నారు. కనీసం బెయిల్ కూడా రాలేదు లిక్కర్ స్కామ్ లో ఆవిడ. ఈ విధంగా కేసీఆర్ చుట్టూ అయితే ఉచ్చు బిగుస్తోంది. ఈవెన్ కేసీఆర్ రెండోసారి సీఎం గా అయినప్పుడు ఒక సంవత్సరం పాటు ఆయన సీఎం గా ఉన్న తర్వాత కేటీఆర్ కి పగ్గాలు అప్పచెబుదాం అనుకున్నారు. కానీ పార్టీలో ఉన్న కొంతమంది సహకరించకపోవడంతో ఆయన ఆ పని చేయలేకపోయారు. దీనివల్ల కేటీఆర్ కూడా, అంటే ఒకవేళ సహకరించుంటే కేటీఆర్ ముఖ్యమంత్రిగా పనిచేస్తుండేవారు. ఈ మూడవసారి కేటీఆర్ పాత్ర ఇంకా కీలకంగా ఉన్నప్పుడు ప్రజలు కేటీఆర్ పై నమ్మకంతో ఓటేసి ఉండేవారేమో, కానీ అది జరగలేదు. అయితే దీనివల్ల ఇప్పుడు సపోర్ట్ గా ఓన్లీ కేటీఆర్ మాత్రమే పార్టీకి ఉన్నారు. కనీసం ఎంపీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఎంత ఘోరంగా అంటే కనీసం ఒక్క సీట్ అంటే ఒక్క సీట్ కూడా సాధించలేదు. ఒకప్పుడు ఒక వెలుగు వెలిగిన పార్టీ, తెలంగాణ అంటే టిఆర్ఎస్, టిఆర్ఎస్ అంటే తెలంగాణ అంటే ఇప్పటి బీఆర్ఎస్ అన్న విధంగా తెలంగాణ అంటే కేసీఆరే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది. తెలంగాణ అంటే కేసీఆర్ మాత్రమే గుర్తొస్తారు, ఇంకెవరు గుర్తుకురారు. అలాంటి ఒక వెలుగు వెలిగిన పార్టీ ఈ రోజు పూర్తిగా చతికిల పడిపోయింది. మళ్ళీ ఎలా పైకొస్తుందో కూడా తెలియని పరిస్థితి. మనం చూసుకుంటే ఒక్కొక్కటి కేసీఆర్ చుట్టూ ఒక్కొక్కటి ఒక్కొక్క సపోర్ట్ కూలిపోతూ ఉంది. మరి ఏ విధంగా పార్టీని ముందుకు తీసుకువెళ్తారో తెలియని పరిస్థితి మనకు కనిపిస్తోంది. అండ్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు కూడా జంప్ అయిపోతున్నారు ఒక్కొక్కరు. ఇంకా చాలా జంపింగ్స్ ఉన్నాయని చెప్పి కూడా వార్తలు వస్తున్నాయి. ఒకవేళ పార్టీ పూర్తిగా ఈ ఉన్న ఎమ్మెల్యేస్ కూడా వెళ్ళిపోతే గనక కేసీఆర్ కి చాలా ప్రమాదకరం. ఇప్పటికైనా ఉన్నవారినైనా కేసీఆర్ ఖచ్చితంగా కాపాడుకోవాలి. క్యాడర్తో పాటు ఆయన మాట్లాడి అసలు ఏ విధంగా ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా ఇప్పుడు చూసుకుంటే కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ప్రెసెంట్ అయితే అంత యాక్టివ్గా లేదు పథకాలను ఇచ్చే విషయంలో. ఎందుకంటే కేసీఆర్ ఇక్కడ ఏదో గనులు ఉంచుతాడు అనుకుంటే ఇక్కడ ఒక అప్పుల కుప్ప అయితే ఉంది అని చెప్పి మనకి గతంలోనే రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఏవైతే గ్యారంటీలు చెప్పారో అవి ఇంకా పూర్తిగా 100% అయితే నెరవేర్చలేదు. ఈ విషయంలో ప్రజల్లో ఆల్రెడీ అసంతృప్తి అయితే మొదలైపోయింది. ఇలా ప్రభుత్వ వ్యతిరేకంగా ప్రజలకు వ్యతిరేకంగా ప్రభుత్వం ఏదైతే చేస్తుందో ప్రతి ఒక్క విషయాన్ని పిన్ టు పిన్ పట్టుకొని ఇప్పటి నుంచే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నేతలైతే కానీ, లేదంటే బీఆర్ఎస్ లో ఉన్న ముఖ్య నేతలు లైక్ హరీష్ రావు కానీ, లేదంటే కేటీఆర్ కానీ ఈ ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేసి ఇప్పటి నుంచే ఒక వ్యతిరేకత ఏదైతే ఉందో, ఏదైతే గవర్నమెంట్ ఫెయిల్ అవుతుందో ఆ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తే కనుక ఖచ్చితంగా మరొకసారి బీఆర్ఎస్ పార్టీకి అయితే ప్రజలు అవకాశం ఇస్తారు. ఎందుకంటే చాలా మంది ఇప్పటికే కాంగ్రెస్ కి ఓటేసిన వాళ్ళు కూడా మేము ఒకవేళ ఏదైనా తప్పు అంటే బయట కన్నా అనకపోయినా వాళ్ళు ఒక అంతర్మదనం అయితే ఉంది, మనం కేసీఆర్ కి ఓటేయకుండా ఏదైనా తప్పు చేసామా అని చెప్పి ఈ ఒక్క ఆ ఒక్క డౌట్ ని వీళ్ళు దాన్ని యూస్ చేసుకొని ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ మరొకసారి ప్రజల్లోకి వెళ్ళి మరొకసారి మేము అధికారంలోకి వస్తే ఎలా ఉండేది, గతంలో 10 ఏళ్ల పాటు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది కంపేర్ చేస్తూ ప్రతి ఒక్క విషయాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్తే మాత్రం మరొకసారి బీఆర్ఎస్ పార్టీ పుంజుకునే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా ఈ కేసులు అయితే కేసీఆర్ చుట్టూ ఉచ్చు బిగుస్తున్నాయి. మరి ఏం చేస్తారు, కేసీఆర్ ఎలా ముందుకు వెళ్తారో మరి చూడాలి. ఎందుకంటే మనకు చూసుకుంటే సెంట్రల్లో కూడా కేసీఆర్కి ఎటువంటి సపోర్ట్ లేదు. అటువైపు మిత్ర రాష్ట్రమైన రెండు తెలుగు రాష్ట్రాలు మిత్రుల్లా ఉండేవారు గతంలో. మనం చూసుకుంటే అక్కడ జగన్, ఇక్కడ కేసీఆర్. ఇప్పుడు కూడా మిత్రుల్లానే ఉన్నారు, ఎందుకంటే అక్కడ చంద్రబాబు నాయుడు, ఇక్కడ రేవంత్ రెడ్డి. సో మరి ఇప్పుడు కేసీఆర్ కి అయితే అక్కడ జగన్ లేకపోవడం వల్ల, అక్కడ చంద్రబాబు ఉండడం వల్ల ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అయితే సపోర్టివ్ గా ఉండదు అక్కడ గవర్నమెంట్. మనకు తెలుసు కేసీఆర్ కి చంద్రబాబు నాయుడుకి ఏమాత్రం పడని పరిస్థితి మనం చూసాం గతంలో కూడా. సో ఈ నేపథ్యంలో కేసీఆర్ కి అటువైపు సెంట్రల్లో కూడా మోదీ సపోర్ట్ అయితే ఖచ్చితంగా ఉండదు. ఎందుకంటే గతంలో కూడా మోదీ ఎన్నోసార్లు హైదరాబాద్ కి వచ్చిన తెలంగాణ రాష్ట్రాన్ని ఆయన సందర్శించినప్పుడు ఎప్పుడూ కూడా కేసీఆర్ కొన్ని రోజుల తరువాత కలిసిన పరిస్థితి లేదు కేసీఆర్ మోదీతో. అది కూడా చూస్తే ఇప్పుడు అది కాకుండా మోదీ వచ్చి చంద్రబాబు వచ్చి ఎన్డీఏ కూటమిలో ఉన్నారు. వీరందరూ కూటమి కట్టి ఇప్పుడు ఏపీలో అఖండ విజయం కూటమి సాధించడం జరిగింది. వాళ్ళు ఇప్పుడు ఒక మంచి స్ట్రాంగ్ ఫ్రెండ్షిప్ లో ఉన్నారు. సో ఖచ్చితంగా మోదీ కేసీఆర్ కి సపోర్ట్ చేసే పరిస్థితి అయితే లేదు. బీజేపీ అయితే ఇంటర్నల్ గా ఏదో బీజేపీతో పొత్తు ఉంది అని బయటకు చెబుతున్న మాటలే కానీ కేసుల్లో ఇలాంటి విషయాల్లో అయితే మోదీ ఒక స్ట్రాంగ్ సపోర్ట్ ఇస్తారన్న గ్యారంటీ అయితే లేదు. మరి చూడాలి కేసీఆర్ ఈ కేసుల నుంచి ఎలా తప్పించుకుంటారో, అలాగే మళ్ళీ తన పార్టీని ఎలా పుంజుకునేలా చేస్తారు, ఎలా ముందుకు వెళ్తారో చూడాలి. ఇప్పుడైతే ప్రస్తుతం అయితే బీఆర్ఎస్ పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. దీన్ని ఏ విధంగా అధిగమిస్తారో అయితే మనకి కొన్ని రోజుల్లో తెలిసిపోతుంది. Keep watching Volga News.